జ్యోత్స్న పారిజాతం ఒంటరిగా మాట్లాడుకుంటూ ఉంటారు. మా మమ్మీ ఆ తరువాత మా నాన్న కూడా అలాగే చనిపోతే బాగుండు అని జ్యోత్స్న మనస్సులో అనుకుంటూ ఉంటుంది. నాకు ఈ టెన్షన్లు ఉండకపోయేవి అని అనుకుంటూ ఉంటుంది. ఏదో ఒకటి చేయాలి గ్రాని, లేకపోతే దొరికిపోతాం అని జ్యోత్స్న అనేసరికి ఆల్రెడీ కార్తీక్ గాడికి దొరికిపోయావు కదా అని అంటుంది పారు. శాంపిల్స్ మ్యాచ్ కావని ముందే తెలిసని వాడు నాతో అన్నాడే, అంటే వాడికి నిజం తెలిసినట్టే కదా అని పారు అంటుంది. బావకు నిజం తెలిస్తే అస్సలు ఊరుకోడు గ్రాని, ఈ పాటికే తాతకు చెప్పేవాడు అని అంటుంది జ్యోత్స్న. సుమిత్ర అసలైన కూతురు ఎవరో తెలిస్తే బాగుండు అని మనసులో అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇక మరోవైపు తల్లి ఆరోగ్యం గురించి, జ్యోత్స్న ప్రవర్తన గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది దీప. భార్యకు జ్యూస్ చేసి ఇచ్చి, నీ ఆరోగ్యం గురించి అస్సలు పట్టించుకోవడం లేదు దీప, అన్నీ నేనే చెప్తేనే చేస్తున్నావు అని అంటూ ఉంటాడు కార్తీక్. పుట్టబోయే బిడ్డ గురించి భార్యాభర్తలు ఇద్దరూ కాసేపు ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. నా గురించి చూసుకోవడానికి నువ్వున్నావు బావా, కానీ అమ్మని చూసుకోవడానికి ఎవ్వరూ లేరు, నేను ఉన్నా ఫలితం లేదని ఏడుస్తూ ఉంటుంది దీప. మా అమ్మను జ్యోత్స్న బతకనివ్వదు, ఎలాగైనా దొరికిపోతుందనే భయంతో మా అమ్మని చంపడానికి కూడా వెనుకాడదని భయపడుతూ ఉంటుంది దీప. అత్త గురించి నేను ఆలోచిస్తాను, నువ్వు టెన్షన్ పడకు అని ధైర్యం చెప్తూ ఉంటాడు కార్తీక్. ఇక మరోవైపు దాసుకు భోజనం వడ్డిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఈరోజు ఏం జరిగిందో తెలుసా అని అడుగుతుంది. రిపోర్ట్స్ వచ్చి ఉండాయి అని అంటాడు దాసు. వచ్చాయి, శాంపుల్స్ మ్యాచ్ కాలేదు, కానీ తెలివిగా తప్పించుకున్నాను అని చెప్తుంది జ్యోత్స్న. ఈరోజు తప్పించుకున్నావు, అతి త్వరలోనే బయటపడుతుంది. కార్తీక్కి అనుమానం వస్తే నిజం బయట పెట్టే వరకు అస్సలు ఊరుకోడు, నీకు తెలుసు కదా అని అంటూ ఉంటాడు దాసు. కూతురు ఇంత ఇబ్బంది పడుతుంటే సాయం చేయాల్సింది పోయి ఇంకా భయపడతావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నీ టైం దగ్గర పడింది, నీకు నువ్వుగా నిజం ఒప్పుకుని తప్పుకుంటే మంచిది అని సలహా ఇస్తాడు దాసు. బావకు నువ్వు నిజం చెప్పావా అని అడుగుతుంది జ్యోత్స్న. అలా నీతో చెప్పాడా అని అడుగుతాడు దాసు. మన కర్మ కాలిపోయినప్పుడు మనం ఏం చేయకున్నా పక్క వాళ్లకు నిజం తెలుస్తుంది. నువ్వు మళ్ళీ బ్లడ్ శాంపిల్స్ ఇచ్చినా నిజం బయటపడుతుంది. అక్కడ తప్పించుకుంటే DNA టెస్ట్కి వెళ్తారు, అప్పుడు ఏం చేస్తావు? శివనారాయణ వారసురాలు దీపే అని ప్రకటించే రోజు తొందరలోనే రానుందమ్మా అని అంటూ ఉంటాడు దాసు. అది నా కంఠంలో ప్రాణముండగా జరగదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇక రౌడీలను పిలిపించి 10 లక్షలు ఇస్తుంది. ఎందుకు ఏంటి అని అడగకుండా చెప్పిన పని చేయాలి, దొరకకూడదు, దొరికినా నా పేరు బయటకు రావద్దు అని చెప్తుంది జ్యోత్స్న. ఓకే ఓకే చెప్తారు రౌడీలు. ఆ తర్వాత కార్తీక్ ఇంటికి వెళ్తారు. ఒకరు బయటే ఆగి మరొకరు కత్తి పట్టుకుని లోపలికి వెళ్తారు. దీపను కత్తి తీసుకుని పొడవబోతుండగా దీప పక్కకు జరుగుతుంది. కత్తి బెడ్కి దిగుతుంది. తీసి మళ్ళీ పొడవబోతూ ఉంటే దీపకు మెలకు వచ్చి కార్తీక్ని పిలుస్తుంది. ఇక కార్తీక్ లేచి రౌడీని పట్టుకునే ప్రయత్నం చేస్తాడు, కానీ వాళ్ళు తప్పించుకుంటారు. Thanks for watching.